చెరువులను కాపాడాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న హైడ్రాని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపచేయాలని పెనుబల్లి మండలం గ్రామీణ వైద్యుల సాధు ఆనంద్ అన్నారు. ఇంతటి సాహసోపేత నిర్ణయంతో రాష్ట్రంలో కబ్జాకి గురైన చెరువులు అన్ని కాపాడుకోవచ్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, హైడ్రా కమిషనర్ రంగనాథ్కి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు ఎస్ అనంత్ అండి, విఎం మంజరా. ప్రస్తుతం రాష్ట్రంలో కబ్జా చేయనటువంటి, ఆక్రమించినటువంటి చెరువుల్ని వెలికి తీసి అక్కడ అక్రమ కట్టడాల్ని నిరోధించడానికి ఏర్పాటు చేసినటువంటి హైడ్రాకి కమిషనర్గా రంగనాథ్ గారు నియమించడం మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిజమైనటువంటి డేరింగ్ స్టెప్గా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున కొన్ని వందలాది చెరువులు కబ్జాకు గురైపోయి ఏ కొద్దిపాటి వర్షానికి వచ్చినా కూడా నాలాలు కానీ పొంగి అట్లాగే సిటీ అంతా కూడా జలమయం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో ధైర్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఆక్రమణకు గురైనటువంటి చెరువులన్నింటినీ కూడా ఆక్రమణలను తొలగించి దానికి కమిషనర్గా రంగనాథ్ గారు నియమించడం చాలా డైరింగ్ స్టెప్, హర్షదాయకమైనటువంటి విషయం. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ కబ్జాకు గురైనటువంటి, ఆక్రమణకు గురైనటువంటి చెరువులు ఉన్నాయో వాటన్నిటిని కూడా అదేవిధంగా మరి ఆక్రమణలు తొలగించి ప్రజలకి న్యాయం జరిగేలా, మేలు జరిగేలా చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.